వ్యవసాయ పంటలకు మందులు పిచికారీపై రైతులు అవగాహన కలిగి ఉండాలని హిల్ ఇండియా లిమిటెడ్ డీజీం అజిత్ వర్మ తెలిపారు శనివారం చిత్తూరు నగరంలోని మ్యాంగో గోవ్ భవన్ లో పురుగుల మందు వాడకంపై రైతులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో సైనైట్ సోమశేఖర్ ఏపీ స్టేట్ ఇన్ఛార్జ్ రమేష్ జిల్లాలోని పలు మండలాల నుండి రైతులు పాల్గొన్నారు On behalf of Ministry of Chemicals and Fertilizers, uh, today we have organized a farmers' training program for the safe and judicious use of pesticides. This meeting we are conducting since 2016, all in the basis. The objective of this meeting is to train the farmers how to use pesticides safely. That is the objective which which has been directed by the government of India and a child is doing this program since 2016 to percolate this message among the farmers so that farmers should be should be able to save themselves. They should be trained and if they are trained then they will also train the other farmers also. So that is the primary objective. So today uh, this message we have given to the farmers and our scientist from the Rao University, madam, and uh, sir has also given this message to the farmers. And they have also given the, how the pesticides should be used safely and what are the latest chemicals, green chemicals, which are safe to the human, humans. And uh, customers, we uh, are consumers also, that have been told by the scientists to the farmers. And uh, we are also expect. We are also uh, doing these programs like chitur Next next month we are targeting uh, this program to the Vijayawada at Gundur market, which is a very highly, uh, which is a market where a lot of are being used. So on 5th of February we are doing this program in Gundur also. Thank you. నా పేరు డాక్టర్ కె మంజుల కృషి విజ్ఞాన కేంద్రం కలికిరి నందు హెచ్ఓడిగా పనిచేస్తున్నాను ఈరోజు హిందుస్థాన్ ఇన్సెక్టిసైడ్ లిమిటెడ్ వాళ్ళు ఇలాగా రైతు రైతులకి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నందుకు అవగాహన కార్యక్రమం సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రాంలో మనము పురుగు మందులు తెగుల మందులు కలుపు మందులు ఎలాగా సురక్షితంగా వాడుకోవాలి అనే విషయాల మీద చర్చించుకుంటున్నాము పురుగు మందులన్నీ కూడా ఇన్సెక్టిసైడ్ రిజిస్టర్ సెంట్రల్ ఇన్సెక్టిసైడ్ బోర్డ్ అండ్ రిజిస్టర్ ఉంటాము అది మనుషులకి ఎంత డేంజరో ర్యాడ్స్ మీద ఎలుకల మీద చేస్తారు కానీ ఎంత మోతాదులో వాడితే ఎలుకలు చచ్చిపోతాయో చెప్తారు కానీ మనుషులకి మనం టెస్ట్ చేయలేదు ఆ ఎలుక చనిపోయిందంటే మనుషులు చనిపోయినట్టు అనమాట ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాని మీద లేబుల్స్ మీద ఉంటుంది ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా అవగాహన దీని మీద ఏర్పరచుకొని అలాగే ఇంకొక విన్నపం ఏమంటే ఈ డీలర్స్ అందరూ కూడా ఇన్సెక్టిసైడ్స్ తర్వాత వీడిసైడ్స్ ఫంగిసైడ్స్ వాడే డీలర్స్ అందరూ కూడా వీటి మీద అవగాహన కలిగి ఉండాలి అవి అమ్మేటప్పుడే రైతులకి ఈ అవగాహన కూడా ఇచ్చి పంపించాలి ఈ సమాచారాన్ని రైతులకు అందచేయాలి అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా మన ప్రభుత్వము సేంద్రీయ వ్యవసాయాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు స్టేట్ గవర్నమెంట్ కావచ్చు సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది కాబట్టి సేంద్రీయ వ్యవసాయంలో మనకు ముందడుగులు పడితేనే ఇంకా మనము ఎక్స్పోర్టు ఎక్కువ చేసుకోగలము మన దేశం అభివృద్ధిలోకి వస్తుంది సేంద్రీయ వ్యవసాయం అంటే పూర్తిగా మందులు వాడకూడదని కాదు కానీ మనకు కొంచెం సేఫ్ గ్రీన్ పెస్టిసైడ్స్ అనేవి వాడుకోవాలి ఈ గ్రీన్ పెస్టిసైడ్స్ కన్నిటి కూడా మనకు ఇన్సెక్టిసైడ్ బోర్డ్ అనేది పర్మిషన్ ఇస్తుంది ఆ విధంగా కంపెనీలు అన్నీ కూడా ముందుకెళ్తున్నాయి ఇంకొంచెము ఈ ఉద్దేశము పెంచుకోవాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేద్దాం